ఎలాంటి మైదా వాడకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే గోధుమ రవ్వతో చేసిన పునుగులండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్గా అయినా మార్నింగ్ Breakfastగా అయినా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అలానే పల్లీ చట్నీతో సర్వ్ చేసామంటే మరింత రుచి పెరుగుతుంది. ఇవైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? ఒక కప్పు ఉప్మా రవ్వతో పునుగులు అయితే చేసుకుందామండి. ఫస్ట్ అయితే ఒక కప్పు బన్సీ రవ్వ అంటారు, గోధుమ రవ్వ అంటారు. ఈ రవ్వనైతే తీసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో మనము ఇది మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. ఇక్కడైతే మెత్తగా అంటే రవ్వ అయితే ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇక ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే వేసేసుకుందాము. ఒక కప్పు రవ్వకు హాఫ్ కప్పు పెరుగు అయితే తీసుకోవాలండి. అలానే హాఫ్ కప్పు వాటర్ కూడా వేసుకోవాలి. హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు వాటర్, అలానే 2 స్పూన్ల బియ్య పిండి అండి. ఇంట్లోనే మనం గ్రైండ్ చేసుకున్న ఈ బియ్య పిండి 2 స్పూన్లు అయితే వేసుకొని బాగా కలిపేసుకోవాలి. రవ్వ, పెరుగు, అలానే ఈ బియ్య పిండి మొత్తం అన్నీ కలిసేలా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ మూడు బాగా కలిసేట్టు కలుపుకోవాలి. ఇంకొక హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకొని మొత్తం మూడు బాగా కలిపేసుకోవాలి. మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేట్టు. చూడండి, బియ్య పిండి వేసుకోవడం ద్వారా పునుగులు చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి. చూసారా పిండి అయితే ఎలా అయిందో. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే మనం బాగా కలుపుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, అలానే కొద్దిగా వంట సోడా కూడా వేసేసి ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. అన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ అయితే రావాలి. ఇలా మొత్తం అంతా నానబెట్టుకొని ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇవ్వాలి. కళాయి అయితే పెట్టుకుందామండి. ఇందులో పల్లీలు అయితే వేసి దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇలా దోరగా వేయించుకున్నాక ఇందులోనే ఇక్కడ పచ్చిమిర్చి అయితే వేసేసుకొని దీంట్లోనే కొద్దిగా ఇలా వేయించుకోవాలి. చూడండి, ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి.
ఒక మిక్సీ జార్లో వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకున్నామంటే మనకు చట్నీ అయితే రెడీ అయిపోతుందండి, పల్లీ చట్నీ. చూడండి, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. పోపు అయితే పెట్టుకోవడమే. చూడండి, అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులో కొద్దిగా మినపప్పు, జీలకర్ర, ఆవాలు, అలానే కొద్దిగా జీలకర్ర, అలానే ఎండుమిర్చి, చివరగా కరివేపాకు. చూడండి, ఇలా అయితే పోపు అయితే రెడీ చేసేసుకున్నాము. ఇంకా చట్నీ అయితే ఒక గిన్నెలో వేసుకొని పోపు అయితే వేసుకుందాం. చూడండి, చట్నీ అయితే ఒక గిన్నెలో వేసుకొని ఇక్కడ దీంట్లో సరిపడా వాటర్ కూడా వేసుకొని ఇలా బాగా అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పోపు అయితే వేసుకోవడమే. ఇందులో చూడండి, ఇలా పల్లీ చట్నీ కూడా రెడీ అయిపోయింది. చూడండి, ఒక 10 నిమిషాలకైతే పిండి అయితే కొద్దిగా నానింటుంది కదా. ఇప్పుడు ఇందులోనే కట్ చేసుకున్న ఆనియన్స్, అలానే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుంటే చాలా బాగుంటాయండి బోండాలు, పునుగులు. కొద్దిగా వాము కూడా వేస్తే టేస్ట్ అద్దరిపోతుందండి. ఇక్కడ ఒకసారి మళ్ళీ అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇక్కడ పిండి మొత్తం అంతా కలిసేట్టు ఇలా కలిపేసుకోవాలి. చూసారా, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇలా పునుగులు అయితే వేసుకోవచ్చు. చూడండి, ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకొని హీట్ చేసుకోవాలి. అయింది, ఆయిల్ అయితే వేడైంది కదా. ఇప్పుడు ఒక్కొక్కటిగా చిన్న చిన్నగా బోండాలు అయితే వేసుకోవడమే. చూడండి, ఇలా చిన్నగా వేసుకున్నామంటే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చాయో చిన్న కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఇక్కడ చిన్న చిన్నగా ఇలా వేసుకోవాలి. ఇందులో పల్లీ చట్నీ అయితే కాంబినేషన్ చాలా బాగుంటుంది. మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైం కానీ ఇలా చేసుకున్నారంటే Breakfast కూడా బాగుంటాయండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే చల్లటి పునుగులు. చూడండి, ఇలా రంగు మారే వరకు అయితే మనము ఈ పునుగుల్ని వేయించుకోవాలి. టేస్ట్ మటుకు అద్దరిపోతుంది. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉండే పునుగులండి. వేడివేడిగా చిట్టి చిట్టిగా చాలా బాగున్నాయి.
చూడండి, ఇలా వేయించుకున్నామంటే సరిపోతుంది. ఇక తీసేసుకోవడమే. ఒక పేపర్ అయితే వేసుకుని ఇందులో మీద వేసుకోవాలి. చూడండి, ఇలా వేడివేడిగా పునుగులు అయితే రెడీ అయ్యాయి కదా. వేడివేడిగా పునుగులు అయితే రెడీ అయిపోయాయండి. ఇందులో పల్లీ చట్నీ, అలానే ఆనియన్స్ చూడండి, అలానే పల్లీ చట్నీ, అలానే కొద్దిగా ఆనియన్స్. చూసారా ఎంత కలర్ఫుల్గా టేస్టీగా ఉండే పునుగులు. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మర్చిపోరు. క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. ఇక టేస్ట్ అయితే చేసేద్దాం. టేస్ట్ మటుకు అద్దరిపోయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.